ధనాన్ని బట్టి, పలుకుబడిని బట్టి అనేక మంది గర్వపడుతూ ఉంటారు. దేవుని వాక్యం చెప్తున్న సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఎవరైతే గర్వంతో ఉంటాడో, అహంకారంతో ఉంటాడో నశించిపోతాడు అనే మాట దేవుని వాక్యములో ఉంది. కాబట్టి బిడ్డలారా మీరు గమనించాలి, నీవు గర్వపడుతున్నావు అంటే నాశనానికి దగ్గర అవుతున్నావు అని దాని అర్థము. కావున ఏ ఒక్కరు కూడా గర్వానికి దూరంగా ఉండండి. అర్థమైందండి? ఒక వ్యక్తి గర్వంగా ఉన్నాడు అంటే ఖచ్చితంగా నరకానికి దగ్గర అర్థం చేసుకోవాలి మనం. ఏ వ్యక్తి అయినా, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, నీవు గర్వంగా ఉండడానికి వీలు లేదు. ఒక క్రైస్తవుడుగా నీవు, ఒక క్రైస్తవురాలుగా నీవు చేయవలసిన పని ఏమిటంటే నీలో ఉన్నటువంటి గర్వాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఏమండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం మరొక చోట యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, 9వ అధ్యాయం 23, 24 వాక్యం చదవండి. అక్కడ అంటాడు ఒక మాట, జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఈ రోజున దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క సమయాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క సందర్భాన్ని బట్టి ఈరోజు నీవు ఏ విధంగా జీవిస్తూ ఉన్నావో నీకు నీవే అర్థం చేసుకోవాలి. ప్రభు వాక్యములో చెప్పబడిన రీతిగా మీరందరూ కూడా ఆలోచనతో ఈ మాటలు వినాలి. ఏమంటున్నాడో చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23, 24 వాక్యములో ఉంది. జాగ్రత్త వినాలి.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
యెహోవా అనగా దేవుడిలాగా సెలవిస్తూ ఉన్నాడు.
జ్ఞాని తన జ్ఞానం బట్టి
చూడండి, నోట్ this point, అందరూ అర్థం చేసుకుంటూ చదవాలి. జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
శూరుడు
సూర్యుడంటే బలమున్నవాడు, సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయపడకూడదు, అంటే గర్వపడకూడదు.
అతిశయపడకూడదు.
జ్ఞాని, నాకు జ్ఞానం ఉంది, నాకు చదువు ఉంది, నాకు వివేచన ఉంది అని గర్వపడకు. నీ జ్ఞానం ఎందుకు పనికి రాకుండా పోతుంది ఒక రోజున. తర్వాత సౌరుడు అంటే బలవంతుడు, నాకే బలం ఉందని చెప్పి బలము ఎందుకు పనికిరాదు. ఒకరోజట ఒక బాడీ బిల్డర్ జారిపోయి ఎక్కడ పడ్డాడు అంటే ఒక గుమ్మిలో పడిపోయాడట. అతనికి ఈత రాదట. ఏట రాదండి? ఈత రాదు. మంచి బాడీ బిల్డర్ ఆయన ఈత రాకుండా అలాగా మునగడం తేలడం అవుతుంటే ఒక సన్నగా బక్కగా ఉన్నటువంటి వ్యక్తి అదే తోలాడుతున్న, అయ్యో పాపం పడిపోయాడని చెప్పి ఆయన గబుక్కున దూకి ఆ యొక్క వాగులో నుంచి ఆయన ఈత కొట్టి, సార్ ఇవ్వండి సార్ చెయ్యండి లాగుతాను. నేను నీ దగ్గర నేను ఎందుకు వస్తాను, నేను ఎంత బలవంతుణ్ణి, నేను ఇంత సన్నటోరు చేతిలో రక్షించబడ్డాను, నాకు సిగ్గుచేటు, నేను నా ప్రయత్నం చేస్తానని అక్కడ ఆయన బాడీ బిల్డింగ్ చేసినట్టు ఎంత ప్రయత్నం చేసినా గడ్డ ఎత్తుకుని వెళ్ళిపోయి గుమ్మిలో కలిపేసింది అతన్ని. నీకు అర్థం చెప్పింది. ఆ మనిషి బయటకు వచ్చి ఏడుస్తూ చెప్తున్నాడు, అయ్యా అతనికి కావాలని కాపాడదామని వెళ్ళాం కానీ అతని గర్వం అతను నశింపచేసిందండి అన్నాడు. చూస్తారు కొద్దిమంది ఎలా ఉంటారంటే, ఎవడైనా కాపాడదామంటే గర్వం, ఎక్కడ చిన్నతనం అయిపోతామో, ఎక్కడ చిన్నతనం అయిపోతామో, ఆయన చిన్నోడు చెప్తే నేను ఎందుకు వినాలి, అతను చెప్తే నేను ఎందుకు చేయాలనేటువంటి ఒక ఆలోచన కొద్దిమందికి ఉంటుంది. గర్వం వల్ల నాశనం.
అర్థమైందండి? మీకు అందరికీ తెలుసు, చిన్నప్పుడు మనం స్కూల్లో పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం. ఏమిటంటే, బలవంతుడు నాకేమని పలువురితో పలుకుట, గర్వంతో ఉండుట వానికి మేలు కాదట. ఒక పాము వెళ్ళి ఆ పుట్టలో ఉన్నటువంటి చీమల దగ్గరికి వెళ్ళిపోయి ఎప్పుడు పుట్టలు పాము తయారు చేసినా ఆ పుట్టను అలాగ చుట్టేసి చుట్టేసి పుట్టను పడగొట్టేస్తుందట. ఒకరోజు ఏమైందంటే ఆ చీమలు చాలా బాధపడ్డాయట. ఏదో కథే కానీ అందులో కొంత సారాంశం ఉంది. ఏమిటంటే ఆ చీమలన్నీ అనుకున్నారు, ఈ పాము ఎప్పుడు వచ్చి మా పుట్టను పడగొడుతాం, లైఫ్ లాంగ్ జీవితాంతం ఎప్పుడు మేము పుట్ట తయారు చేసుకోలేము, ఏదో ఒక రోజు దీని సంగతి పట్టాలంటే అందరూ మాట్లాడుకున్నారట. ఈ చీమలన్నీ వెళ్ళిపోయి, చలి చీమలు అంటారు కదా చూసారు పుట్టలు తయారు చేసేవి, అవన్నీ పాముకు తల నుంచి తోక దాకా అన్నీ అంటేసుకున్నాయట. ఒకటి చంపుతుంది, రెండు చంపుతుంది, ఏకం పుట్టలున్న అన్నీ వచ్చేసి దాన్ని అంటేసుకుంటే ఏమైంది? చచ్చిపోయింది అది. ఒకటా రెండా ఆవు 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 చేస్తుంది, ఎవరికి చంపుతుంది అది? అవునా కదా? అలాగే లాస్ట్కి చచ్చిపోయి అంత గర్వం, కొంతమంది గర్వంతో చచ్చిపోతారండి. అయితే పిల్లలు కొద్ది గర్వంతో నశించిపోతారు, కొంతమంది గర్వంతో నరకానికి పోతారు, కొంతమంది గర్వంతో వాళ్ళు పొందాల్సింది పొందకుండా పోతారు. ఇక్కడ దేవుని వాక్యములో ఈరోజు మనం అదే వినబోతున్నాము. ఒక వ్యక్తి గర్వపడి, ఏమండి, ఎవరికి లెక్క చేయకుండా, పిసినారితనంతో, పిసినిగుట్టుతనంతో, ఎవ్వరు చెప్పిన మాట వినకుండా, నువ్వేడ్రా నాకు చెప్పడానికి, నువ్వు చెప్తే నేను వినడం ఏంటి, నేనే మొనగాడిని, నేనే ఈ ఏరియాకి ఈ ముఠాకి ముఠామేస్త్రిని అన్న టైప్లో అనుకొని ఆ వ్యక్తి ఏం చేశాడంటే గర్వపడి చివరికి అగ్నిగుండానికి పడిపోయాడు ఆయన. ఆ వ్యక్తి కోసం మనం వింటాం ధనవంతుడు లాజరు అనేటువంటి కథలో దేవుడు అంటే బైబిల్ గ్రంథంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పినటువంటి మాటలు ఇవి. కావున చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. రండి మనం చదువుకుందాం, త్వర త్వర కొన్ని మాటలు చదువుకుందాం. ఎందుకంటే ధనవంతుడు తన ధనాన్ని బట్టి, బలవంతుడు తన బలాన్ని బట్టి, శౌర్యాన్ని బట్టి కూడా అతిశయపడకూడదు. యిర్మీయా గ్రంథం 9:24 అన్నాడు, ఏమండి, మేలును బట్టి నీతి న్యాయములు జరిగించు యెహోవాను బట్టి ప్రతి ఒక్కడు ఏం చేయాలి? అతిశయపడాలి. దేవుణ్ణి నమ్మి ఉన్నానని అతిశయించాలి మనం. దేవుని భక్తి కలిగి ఉన్నానని అతిశయించాలి. దేవుని సేవ చేస్తున్నానని అతిశయించాలి తప్ప నాకు బలం ఉంది బలం బట్టి కాదు, నాకు ధనం ఉంది ధనం బట్టి కాదు, నాకు పదవి ఉంది పదవిని బట్టి కాదు, నాకు జ్ఞానం ఉంది జ్ఞానం బట్టి కాదు, భక్తిని బట్టి గర్వించాలి నువ్వు. అంటే భక్తి వచ్చిందని కూడా గర్వించకూడదు నువ్వు. దేవుని కలిగి ఉన్నానని గర్వించాలి. దేవుని కలిగి ఉండి తగ్గించుకున్నానని నువ్వు గర్వించాలి. ఇది లేని నాడు నువ్వు పడిపోవడానికి దగ్గర పడుతున్నావని దేవుని యొక్క మాటల ద్వారా మనం తెలుసుకోవాలి. కావున ప్రేమ వాళ్ళారా గమనించాలి, అహంకారమైన మనస్సు, గర్వమైన మనస్సు నీకు వచ్చిందంటే నువ్వు ఖచ్చితంగా పడిపోతావు. గుర్తుపెట్టుకోండి అందరూ. దేవుని వాక్యం నుంచి మనం చూద్దాం. చూడండి దేవుని వాక్యంలో ఏం చెబుతుందో. లూకా రాసిన సువార్తకు వెళ్దాం అందరూ. 16వ అధ్యాయం తెరవండి. ఎంత అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి, మీకు అర్థమవుతుందండి. చూడండి లూకా రాసిన సువార్త 16వ అధ్యాయం, మాట్లాడొద్దు. లూకా సువార్త 16వ అధ్యాయం లూకా సువార్త 16 అధ్యాయం అందరు తెరవండి, అండర్లైన్ చేసుకుంటూ చదువుకుంటూ రండి. చాలా లోతైన బలమైన సందేశం ఇది. 19వ వాక్యం నుంచి మనం చదువుకుంటూ వెళదాం. ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదా రంగు బట్టలును సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతి దినము బహుగా సుఖపడుచునుండువాడు. ధనవంతుడు ఒకడు ఉన్నాడట. అతను ఎలాంటి వాడట? ఊదా రంగు వస్త్రములు, ఊదా రంగు బట్టలు, సన్నపు నార వస్త్రములు ధరించుకునేటువంటి వాడు. సన్నపు నార అంటే పలచటి వదులైన వస్తువు, ఖరీదు, కాస్ట్లీ. మీకు తెలుసా, ఒకప్పుడు మన భారతదేశంలో ఈ యొక్క ఏంటంటారు దాన్ని, అగ్గిపెట్టెలో చీరలు దాచేటువంటి వారు. ఎక్కడ మీరు విన్నది నిజమే. పంచు అదేంటంటారని పట్టు చీరలు, ఏమిటంటారు, పంచు కట్టే ఏదో అంటారు దాని పేరు, కంచి కామాక్షి చీరలు ఏదంటారు. ఈ పట్టు చీరలు కొన్ని ఎలా ఉండే అంటే మడత వేస్తే పేపర్ లాగా మడత అయిపోయి అగ్గిపెట్టెలో దాచిపెట్టేటువంటి వారట. మీ చీర ఎక్కడ పెడతారు మీరు? మీ చీర కనీసము మీ మనీ పర్సులు కూడా దాయలేరు మీరు, అంతే కదా. కానీ ఒకప్పుడు ఉండింది చీరలు ఎలా ఉండే తెలిసిన, అన్ని వందల మడతలేసిన చిన్నది వచ్చేసి అది అగ్గిపెట్టెలో దాచిపెట్టేటువంటి వారట. అంత సన్నటి చీరలు కూడా తయారు చేసేవారట. అంటే ఈ ఊదారంగు వస్త్రము, సన్నపు నార వస్త్రం ధరించుకున్న వ్యక్తి అలాంటి వస్త్రాలే ధరించుకుంటున్నాడేమో. ఖరీదైన వస్త్రం, రోజుకొక బట్టలు వేసుకుంటున్నాడు, రోజుకొక రంగు మారుస్తున్నాడు, పూటకో తిండి తింటున్నాడు. ఇప్పుడు చికెన్ తింటే రేపు మటన్, రేపు మటన్ తింటే ఎల్లుండి ఫిష్, చేపలు, రోజుకొక వెరైటీ, రోజుకొక వెరైటీ వస్త్రాలు, రోజుకొక చెప్పులు, రోజుకొక దుస్తులు, రోజుకొక రంగు కొడుతున్నాడు. ఎందుకు? డబ్బు ఉంది కదా, అవునా కాదా? డబ్బున్నోడు చూడండి రోజుకు రంగు మారుస్తూ ఉంటాడు. కొంతమంది జుట్టు మార్చేస్తుంటారు, కొంతమంది గడ్డ మార్చేస్తుంటారు, కొంతమంది మీసాలు మార్చేస్తుంటారు. ఆడవాళ్ళని తక్కువ కాదు, మగవాళ్ళని తక్కువ కాదు. ముఖానికి ఐబ్రోస్ రాసేసుకుంటారు శుభ్రంగా, ఉన్న అందం చాలా దాన్ని శుభ్రంగా పామి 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 దొండపండు లెక్క ఎర్రగా చేసుకుని ఏదో కోతి వచ్చి కొరికేసి వెళ్ళిపో అన్నట్టుగా తయారవుతుంటారు కొద్దిమంది, అంతే కదా. ఏంటంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతారు, ఉన్న అందం చాలదు, ఏదో కోతి వచ్చి నా ముఖానికి దాడి చేయాలి, ముక్కును కొరికేసి వెళ్ళిపోవాలి, పెదాన్ని కొరికి లాగేయాలన్నట్టుగా కొద్దిమంది అలా తయారవుతుంటారు కదా. అలాగన్నట్టుగా డబ్బున్న వాళ్ళు అలా తయారవుతారు. లేని వారు ఏం చేస్తారు? మీ గత వారం ఇప్పుడు చెప్పాను, బట్టల సబ్బు లేక బంకమట్టును తీసుకొని షర్టు ఉతికి ఆరబెట్టి వేసుకున్న రోజులు ఉన్నాయి. బంకమట్టి నల్లగుంట జిగట మట్టి, ఆ వడియాలు వడియాలాగా పెద్ద గుండ్రంగా చేసి అది పెట్టి చొక్కకి అలా రాసిన తర్వాత శుభ్రంగా గుంజేసి వేసుకున్న రోజులు ఉన్నాయి. సబ్బు అప్పుడు, ఇప్పటికి ఒక 30 సంవత్సరాల కింద స్టోరీ చెప్తున్నాను.
అంటే డబ్బును ఏం చేస్తాడు? వాషింగ్ మిషన్లో వేసేస్తాడు, ఉతకడు. మిషన్ వేసి గర్ర నక్కననుకో బ్రబరా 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 తిప్పేసి అది జాడించేసి ఇచ్చేస్తాడు. సబ్బు కూడా రాయవసరం లేదు, కొంచెం పౌడర్ పోసేసి మిషన్ నొక్కితే చాలు, అదే ఉతికేస్తారు. మొత్తం బట్టలతో ఉతికేసి బయట ఇచ్చేస్తారు, తీసుకెళ్ళి ఆరబెట్టడం అంతే. అర్థమైందా? డబ్బున్నోడు అన్ని రకాలుగా భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ ఊదారంగు వస్త్రము ధరించుకున్నటువంటి వ్యక్తి కూడా ధనవంతుడు. చూడండి, గుర్తు చేసుకోండి పాయింట్, ధనవంతుడని వచ్చింది తప్ప అతని పేరు రాయబడలేదండి. ఎంత విచిత్రం. అక్కడ మరొక వ్యక్తి కూడా ఉన్నాడు, అతని పేరు లాజరు. అతను మరి పేదవాడు, డబ్బు లేదు కానీ మంచి వస్త్రాలు వేసుకోలేదు కానీ అతని పేరు రాయబడింది. అతని పేరు లాజరు. Praise the Lord. ఏం పేరండి? ధనవంతుడు. అంత కోట్లు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి. చివరికి మీకు అర్థమవుతుంది, అన్ని లక్షలు ఉన్నటువంటి వాడు ఆడ పేరే లేదు అక్కడ. అసలు అక్కడ ఉంటే కదా పేరు ఇక్కడ ఉండడానికి, అక్కడ లేనప్పుడు ఇక్కడ పేరు ఏం సుఖం చెప్పండి. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యంలో మనం గమనించాలి ప్రియులారా, ఈ మాటను బట్టి మీరు బాగా అర్థం చేసుకోండి. ఇంకా కిందికి చదువుతూ రండి, అక్కడ చెబుతున్నాడు చూడండి. ఏమన్నాడంటే 17 19వ వాక్యం చదివినాం కదా, మరలా కిందికి చదువుదాం. 20వ వాక్యం, లాజరును ఒక దరిద్రుడు ఉండెను. పై వాక్యంలో ధనవంతుడు ఒకడు ఉండెను, లాజరని దరిద్రుడు ఒకడు ఉండెను. ధనవంతుడు ఒకడు ఉండెను, దరిద్రుడు అంటే పేదవాడు ఒకడు ఉండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేగాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఎంత ఘోరంగా ఉన్నాడు చూడండి. పేదవాడుగా ఉన్నాడు, కురుపులు వచ్చేసింది, హాస్పిటల్కి వెళ్ళలేడు. పేదలు పెద్ద హాస్పిటల్కి వెళ్ళలేరు కదండి, అందుకే పేదలకు జబ్బులు ఎక్కువ రావు. తెలుసునా మీకు? నేను చాలాసార్లు ప్రార్థన చేసి దేవునికి అడిగాను, ప్రభువా వాళ్ళకి ఎవరికి పెద్ద పెద్ద రోగాలు రాకూడదు. అంటే చిన్న చిన్నవి రావాలంటే వస్తాయి కామన్గా, కానీ గుండె ఆపరేషన్లు, కిడ్నీ ఆపరేషన్లు, బ్రెయిన్ ఆపరేషన్లు ఏమంటే పెద్ద పెద్ద లక్షల కొలది ఖర్చు అయ్యేవి ఎవరికి వద్దు అని ప్రార్థిస్తూనే ఉన్నాను. ఎందుకంటే మనం అంత డబ్బులు పెట్టుకోలేము కాబట్టి మనకు అలాంటి జబ్బులు రావద్దు, లేదా పట్టణ తీసి తీసుకెళ్ళిపో అంతే తప్ప హాస్పిటల్కి వెళ్ళి నానా తంటలు మనకెందుకు. కాబట్టి అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని నేను ఎప్పుడు ప్రార్థిస్తూనే ఉంటాను. చూడండి, ఇక్కడ లాజర్ ఎలా ఉన్నాడు? ధనవంతుడికి ఏ జబ్బు కనబడలేదు. ఎందుకంటే ఒకవేళ అతనికి జబ్బు వచ్చిన ఇమీడియట్లీ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. కానీ ఇక్కడ పేదవాడు కాబట్టి ఇతనికి హాస్పిటల్కి వెళ్ళడానికి, మందులు కొనడానికి ఏమీ లేదు. ఈయన పేదవాడు, కానీ ఈయన ఎవడని ఇస్తే తను తినాలనుకుంటున్నాడు. లాజర్ ఇంట్లో వెళ్ళి ఇంగిలి మెతుకులన్న తిని కడుపు నింపుకుందామన్నా కానీ ఆ ఇంగిలి మెతుకులు కూడా తనకి ఇచ్చేటువంటి వాడు కాడట. కిందికి చదువుతే అర్థమవుతుంది మీకు. ఏమంటే ఇక్కడ చూడండి ఏమన్నాడు, అక్కడ అన్నాడు చూడండి, అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చునగోరేను, అంతేగాక కుక్కలు వచ్చి వానిని కురుపులు నాకేను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ఇక్కడ చూడండి, ఈ రెండు పాయింట్లు అర్థం చేసుకోండి మీరు. ధనవంతునికి పాతి పెట్టడానికి చాలా మంది జనాభా వచ్చారండి. ఒక పేరున్నవాడు చచ్చిపోయాడు అనుకోండి, చాలా మంది వస్తారండి. అదొక పేదవాడు చచ్చిపోయాడు, ఎవ్వరు పట్టించుకోలేదు.
మొన్న నా దగ్గర ఒక న్యూస్ వచ్చింది. మీకు చెప్తున్నాను కదా, వేటు న్యూస్ అని ఒక యాప్ ఉంటుంది, అది మీరు అప్డేట్ చేసుకోండి. అక్కడ వస్తుంటుంది. ఒక సినిమా నటుడు ఒకడు చనిపోయాడట. ఏం పేరు అతని పేరు సరిగ్గా నాకు గుర్తులేదు. ఆ వ్యక్తి చచ్చిపోతే ఎవ్వరు కూడా పెద్ద పెద్ద హీరోలు కానీ యాక్టర్స్ ఎవరు రాలేదు. మన పేదోడు కాబట్టి ఎవరు రాలేదు. ఒకవేళ పెద్ద హీరో కానీ హీరోయిన్ కానీ విలన్ కానీ చచ్చిపోయి ఉంటే ఎందరో రావాల్సింది అని 2-3 సార్లు వేస్తారు పేపర్లో. నేను చూసాను, చదివాను. అది నిజమే. కొన్నిసార్లు పేదవాడు చావుకు గుర్తింపు లేదండి. పేదవాడు చావు గుర్తింపు లేదు. పేదవాడు చచ్చిపోతే ఎవరు పలకరించరు. కానీ ఒక ధనవంతుడు ఆయన ఎంత దరిద్రుడైనా కానీ ఎంత పరమ చండాలుడైనా కానీ చచ్చిపోయాడని చెప్పి అంతమంది వచ్చేస్తారు. మీకు అర్థమైందా? ఇక్కడ ఈ యొక్క ధనవంతుడు చచ్చిపోతే పాతి పెట్టబడేను అని ఉంది. మీరు చూడండి, ఆ వాక్యంలో అదే ఉంది. అక్కడ పాతి పెట్టబడ్డాడంటే పాతడానికి మనుషులు వచ్చారు, అతన్ని ఎత్తుకొని వెళ్ళి ఆయన్ని ఎక్కడో గౌరవ సూచకంగా పాతి పెట్టినట్టుగా ఉంది. కానీ అక్కడ చూసినట్లయితే లాజర్ని ఎవరు తీసుకెళ్లారు? ఏ దిక్కు లేని వాడికి దేవుడి దిక్కు అంటారు కదా, అదే అక్కడ కనబడింది. చూడండి వాక్యం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో మాట. ఏమండి, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత, ఎవరి చేత అండి? దేవదూతల చేత తన సమాధి, తన డెడ్ బాడీని తీసుకెళ్లి దేవదూతల సమాధిలో పెట్టాయి. కానీ తన ఆత్మను అబ్రహాము రొమ్ములోకి తీసుకుని వెళ్ళిపోయారు. రొమ్ము అంటే అబ్రహాము ఉన్న ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోయారు. ఎవరికి చెప్పండి? ఎవరికి? ధనవంతుడికి కాదు, లాజరుకి దేవదూతలు వచ్చి తీసుకెళ్తే ఈ యొక్క ధనవంతునికి ఊర్లో మనుషులు తన కుటుంబీకులు తన రక్త సంబంధులు తీసుకెళ్లి పాతి పెట్టారు. అర్థం చేసుకోండి మీరు. ఇక్కడ చూసినట్లయితే ఇంకా కింది వాక్యం చదువుదాం. చూడండి అక్కడేమన్నాడు.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రాహామును.
అప్పుడు అతడు అతడంటే ఎవరు ఇక్కడ? ధనవంతుడు. పాతాళము నుంచి ఏం చేస్తున్నాడట? పాతాళములో బాధపడుచున్నాడట. ఎవడో వినాలి, ధనవంతుడు అనండి అందరు. ఎవరు? ధనవంతుడు. ఎక్కడ బాధపడుతున్నాడు? పాతాళములో. దేవుని పని కోసం ఉపయోగించలేని ఎవడైనా ఒకరోజు బాధపడతాడు, జాగ్రత్త. మరలా మరలా చెప్తున్నాను, దేవుని కోసం ఉపయోగించలేని ధనము నీకు పాతాళం వరకు నడిపిస్తా, జాగ్రత్త. దేవుని పనిలో వాడితే నీకు పరలోకములో దేవుడు స్థానం ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి ఏం చేశాడట ఈ మనిషి? ఈయన పాతాళంలో పడ్డాడు. పాతాళంలో నుంచి ఎవరిని చూస్తున్నాడు? దూరం నుంచి ఎవరిని చూశాడు? దూరం నుంచి చూశాడట. అంత దూరం నుంచి చూసి లాజరు కనబడ్డాడు. ఒకప్పుడు కురుపులతో ఉన్నాడు, కంపు కంపుగా ఉన్నాడు, చిందరవందరగా జుట్టు చింపిరి జుట్టుతో ఉన్నాడు, చూడ్డానికి అందవికారంగా ఉండేటువంటి వాడు. కానీ ఇప్పుడు చూస్తే సకలాంగులై ఉన్నాడు. మంచి వస్త్రము, ఓ మహిమ వస్త్రము ధరించుకున్నాడు.
చూడ్డానికి నిగనిగలాడుతున్నాడు, అందంగా ఉన్నాడు, సూపర్గా ఉన్నాడు. దూరం నుంచి చూసాడు, రేయ్ అడు ఎవడు రాడు, మన ఇంటి పక్కన అడుక్కుని తిని లాజర్ లెక్క ఉన్నాడు రా అని దూరం నుంచి చూసాడు అనమాట ఆయన. మీకు అర్థమైందా? దూరం నుంచి అబ్రాహాము రమ్మున అంటే ఇలా పట్టుకున్నాడు అనమాట. ఇలా వెళ్ళి చచ్చినంటనా వెళ్ళిపోతే ఆయన అబ్రాహాం అని ఉంటాడు, మొత్తానికి లాజరు ఎన్ని కష్టాలు అనుభవించావయ్యా, మొత్తానికి నేనున్న ప్రాంతానికి వచ్చావు, ఇదిగో రేపో మాపో ఈరోజు ఉదయం లేకపోతే సాయంకాలం దేవుడి దగ్గరికి వెళ్దామని పరలోకంలో అంటే ఈ పరదేశంలో వచ్చేసావు, నెక్స్ట్ మనం వెళ్ళేది దేవుని దగ్గరికి వెళ్తామన్నట్టుగా వాళ్ళిద్దరైతే మాట్లాడుకుంటుంటారు అక్కడ. అర్థం చేసుకోండి. అలాంటి సందర్భంలో ధనవంతుడు కన్నులెత్తి చూశాడట, దూరం నుంచి చూశాడట. అంటే దీని అర్థం ఏంటి? పాతాళానికి పరదేశికి దూరం ఉంది. ఏముంది? హలో, దూరం ఉంది. మీరు అనుకోవచ్చు, ఈయన చూసినట్టుగా మీరు కూడా చూడొచ్చు. ఒకవేళ చూడగలరా? చూడలేరా? ఆడ ధనవంతుడు కూడా మనిషే కదా, ఆడు చచ్చిపోయి పాతాళానికి వెళ్ళాడు, కన్నులెత్తి చూశాడు. వినాలి వినాలి, పాయింట్ మిస్ అవ్వద్దు. మీరు కూడా కన్నులెత్తి చూస్తారు. ఒకవేళ పాతాళంలోకి వెళ్ళిపోతే అక్కడ మీ ఇంట్లో కనబడతారు, రే నేను ఎక్కడున్నారా, నా చేయి బట్టి లాగు. ఆయన లాగలేడు నీకు, అంతే కదా. భార్య భర్తలో భర్త కనుక కిందికి ఉండిపోయి భార్య ఎక్కడుంది, ఏమే నా చేయి బట్టి లాగే అంటే అది లాగడానికి రాదు. ఒకవేళ అక్కడ చూసిన తర్వాత బాధపడుతుంది, అయ్యో అదే పనికి మళ్ళీ నా ముద్దుల మొగుడా, నీకు ఎంత చెప్పినా విన్నావా, నాతో చర్చికి రాంటా వచ్చావా, బాప్తిజం తీసుకుంటే తీసుకున్నావా, కైని మాని ఉంటే మానేవా, బ్రాంది మాని ఉంటే మానేవా, ఎప్పుడు తాగుడు, ఎప్పుడు బ్రాంది, ఎప్పుడు పేకట్, ఎప్పుడు సినిమాలు, ఎప్పుడు వ్యభిచారం, ఎప్పుడు దొంగతనంతోనే ఉన్నావు కదా, అందుకనే నీకు చెప్పాను రా, నీకు అదే పడని అని అక్కడి నుంచి భార్య చూసి ఏం చేయలేని పరిస్థితి. మీకు అర్థమైందా? ఇప్పుడు ఈయన ధనవంతుడు అనేటువంటి వాడు పైకి ఎత్తి చూసినప్పుడు లాజరు ఉన్నాడు, అబ్రాహాము ఉన్నాడు, ఆయనతో పాటు ఇంకా అనేక మంది కోటాను కోట్ల భక్తులు పరిశుద్ధులైనటువంటి వారు అక్కడ ఉంటారు. కానీ ప్రత్యేకించి వీళ్ళిద్దరు కనబడ్డారు అక్కడ. వినాలి. కానీ అక్కడ అంటున్నాడు, దూరమున చూచి ఏమన్నాడండి? చదవాలి. ఏమన్నాడు?
తండ్రైన అబ్రహామా, నా యందు కనికరపడి
లాజరును చూచి, తండ్రి అయిన అబ్రాహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
తన వ్రేలి కొనను నీటిలో ముంచి నా నాలుకను లాజరును పంపుము.
ఏమంటున్నాడండి? తండ్రి అబ్రాహాము గారు, డాడీ గారు, అయ్యా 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 అయ్యా, నా మీద కొద్ది కనికరం చూపించండి నాయన, ఇదిగో నేను ఎంత బాధపడుతున్నాను, లాజరు కొద్ది పంపొచ్చు కదా, అగ్ని ఎంత భయంకరంగా ఉంది, వేడికి తట్టుకోలేకపోతున్నా, నాలుక ఆరిపోతుంది, కొద్దిగా తన వేలు ముంచి కొద్దిగా నాలుకను చల్లబరచని పంపించని చెప్పి అడుగుతున్నాడు అక్కడ. వినాలి, కొద్దిగా చల్లబరచమని అడుగుతూ ఉన్నాడు. కానీ దేవునికి వాక్యానుసారంగా చూసినట్లయితే ప్రియులారా, అక్కడ చాలా ఘోరమైన పని జరుగుతుంది. వినండి. అయితే గమనించాలి ప్రియులారా, అక్కడ లాజరు ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. ధనవంతుడు ఎక్కడున్నాడు? పాతాళంలో ఉన్నాడు. ఈ ధనవంతుడికి ఎప్పుడు బుద్ధి వచ్చింది?
నా మీద కనికరపడు అని ఎప్పుడు అంటున్నాడు? పాస్టర్ గారు ఎన్నోసార్లు ఇంటి ముందర వెళుతూ ఉన్నాడు. సార్ కొద్దిగా నా కోసం ప్రార్థన చేయండి అని ఎప్పుడన్నా అడుగుతున్నాడా? అడగలేదు. గర్వం, డబ్బు పాస్టర్ని అడగలేక పోయా అని ఎన్నోసార్లు అని ఉంటాడు ఆయన. ఎన్నోసార్లు అని ఉంటాడు. ప్రార్థన నాకెందుకు ప్రార్థన, పోరని ఉంటాడు ఎన్నోసార్లు. గర్వం, ఎంత గర్వమో చూడండి. కానీ ఇప్పుడు ఎక్కడ పడ్డాడు? పాతాళంలో. కిందికి ఉంటుంది మాట చూడండి, భలేగా ఉంటుంది ఆ మాట చదివితే. చూడండి ఒకసారి ఏముంది అక్కడ, ఏమన్నాడు?
నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుతున్నానని కేకలు వేసి చెప్పెను.
నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. కేకలు వేసి చెప్పడం అంటే కొంత దూరంలో ఉన్నాడు ఆయన. ఓ బ్రహ్మ, అగ్గిలో కాలిపోతున్నానయ్యా, కొంత నీళ్ళు పంపండి, మీకు పుణ్యం ఉంటుంది నాయనా అని అరుస్తుంది. కేక పెట్టడం అంటే ఎవరు కేకేసి పిలుస్తాం?
అగ్నిలో
ఎవరికి? అగ్నిలో ఉన్నావు కేక పెడతావా? ఎవరికి? దగ్గర ఉన్న వాళ్ళకి, దూరం ఉన్న వాళ్ళకా? ఎవరికండి? ఎవరు కేకేస్తారో కొద్ది కేకుమి అంటారు. ఎవరు కేకుతారు? పిలు అనడానికి కేకు అనడానికి తేడా ఉందా లేదా? మీ అమ్మకి కేక్ కొద్దిగా అంటే దాని అర్థం ఏంటి? పిలు అనడానికి కేక పెట్టు అనడానికి తేడా ఉందా లేదా?
తేడా ఉందండి.
ఎవరికి పిలిస్తే ఎవరు కేక పెడతాం
దూరం నుండి కేక పెడతారు, దగ్గర నుండి పిలుస్తారు.
అంటే ఇది కేక పెడుతున్నాడంటే దూరంలో ఉన్నారా దగ్గర ఉన్నారా? గుర్తొచ్చిందా? ఇక్కడ అంత దూరంలో ఉన్నారు, కనబడింది వాడే లాజరు. మా ఇంటి ముందర తిరిగేటట్టు లాజరు ఉన్నాడు, అబ్రాహం ఉన్నాడు, ఆయనకు తెలుసు పాస్టర్ గారు కనబడుతున్నాడు, పాస్టర్ విశ్వాసి, ఆ సంఘానికి వెళ్ళి విశ్వాసి కూడా కనబడుతున్నాడు. కానీ ఈడు మాత్రము ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? అగ్నిలో యాతన పడుతున్నాడు, కాలుతూ ఉన్నాడు. వినాలి, కాలితే కానీ, అందుకు నేను చెప్తాను, దెబ్బ తగిలితే కానీ నొప్పి తెలియదు కొద్దిమందికి. కొద్దిమంది అగ్గిలో పడితే కానీ జ్ఞానోదయం అవ్వదు. జాగ్రత్త. మీ ఇంట్లో ఉన్నటువంటి ఎవరో సింగిల్ సింగిల్గా చర్చికి వస్తున్నా మీకు అర్థమవుతుంది. అప్పుడు నీ భర్త నిన్ను చూసి తిట్టుకుంటాడేమో. గతవారం చెప్పినట్టున్నాను కదా, పట్ట పట్ట పండ్లు కొరుకుతూ పండుకుమన్నతాను. ఎప్పుడైనా నాకు చర్చి కదా ఇంత ఫోర్స్ చేసినావా? ఎప్పుడు అత్తవారింటికి వెళ్దామని, పెళ్ళింటికి వెళ్దామని, ఆ ఊరికి వెళ్దామని, సాలూరు వెళ్దామని, బొబ్బిలి వెళ్దామని, పార్వతీపురం, విజయనగరం, ఎక్కడెక్కడ వెళ్దామని ఫోర్స్ చేసినావే, కనీసం చర్చికి వెళ్దామని బలవంతంగా నాకు ఎప్పుడు చెప్పినావా నువ్వు? అంత చెప్పుంటే ఖచ్చితంగా చర్చికి వచ్చి నేను కూడా ఈ నరక శిక్ష తప్పించుకోవాల్సింది కదా అని ఆ రోజు నీకు తిడతాడండి. ఈ భూలోకంలో తిట్టని తిట్లన్నీ నరకం నుంచి నీ భర్త నిన్ను తిడతాడు. ఎవరు? ఆ రోజు తిట్టే తిట్టులు మామూలుగా ఉండవు. కానీ తిట్టే తిట్టినా ఆ తిట్లు వల్ల నీకు ఒరగదేం లేదు, పోయాడు అంతే, అంతే, ఇంకా అంతే, కథం హోగయా, కేల్ ఖతం దుకాన్ బంద్ అంటారు కదా, అయిపోయింది, అని ఇంకా రాడు.
అప్పుడు అబ్రహామును చూసి ఇంత వేడుకున్నా కానీ ఈయన వేడుకోవాల్సింది భూలోకంలో ఉన్నప్పుడు వేడుకోవాల్సి ఉండింది. కానీ ఇప్పుడు ఎక్కడ వేడుకొనని చోట నుంచి వేడుకుంటున్నాడు, పిలువకూడని ప్రాంతం నుంచి పిలుస్తూ ఉన్నాడు. ఏమి కళ్ళ ముందర చర్చి ఉండింది, ప్రతి ఆదివారం ఆరాధన అయ్యేది, బైబిల్ గ్రంథం నుండి ఎప్పుడైనా చదివినాడా? చదవలేదు. ఎప్పుడైనా ప్రార్థనకు వచ్చాడో? రాలేదు. ఎప్పుడైనా వర్తమానం విన్నాడో? వినలేదు. ఒకవేళ విన్నా కూడా తన మార్పు రాలేదు. కానీ ఇప్పుడు కావాలి, ఎవరు కావాలి? పాస్టర్ గారు కావాలి, సంఘ విశ్వాసి కావాలి, వారి సాయం కావాలి. ఈ అగ్ని నుంచి బయటకు వచ్చారు. ఎట్లా వచ్చేస్తాడు అతను బయటకు? ఇంకా చదువుతుంటా చూడండి, కిందికి ఏమన్నాడు ఏమండి?
ఈ అగ్నిజ్వాలలో యాతనపడి
యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పినందుకు అబ్రహాం కుమారుడా నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైన సుఖమును అనుభవించితివి.
కేకలు వేసి నీ జీవిత కాలమందు.
Praise the Lord.
హల్లెలూయా.
జీవితాంతం నీకు ఇష్టం వచ్చినట్టు తిరిగావు. నువ్వు ఎలా తిరిగావు? నీకు ఇష్టం వచ్చినట్టు. డబ్బు ఉంది కదా, డబ్బు ఉన్నోడండి పట్టణానికి వెళ్తే ఆయన పట్టుకోలేమండి బాబు. డబ్బు పట్టుకుని పట్టణానికి వెళ్తే చూసిందల్లా కావాలనుకుంటాడు, అది కొనాలంటాడు, ఇది కొనాలంటాడు. హోటల్కి వెళ్ళాడు అనుకోండి, ఏది మంచిదో అలా అది అంటాడు, అది అది కాదు అది అంటాడు, అది కాదు అది అంటాడు, అది కాదు అలా అది అంటాడు. అలా అంటుంటే ఆ దుకాణం వాడు పిచ్చికి పోయి, పప్ప తింటావా లేదా, మాకు వేరే కస్టమర్లు వస్తారంటారు. అంటే అంత బిజారుగా చేసి వస్త్రాలు కొనడానికైనా, తిండి తినడానికి హోటల్కి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, షాపింగ్ మాల్కి వెళ్ళినా అలా ఉంటుంది. డబ్బున్నవాడు వీడు జీవితాంతం ఎలా ఉన్నాడట? తనకిష్టం వచ్చినట్టు బ్రతికినాడు. దేవునికి ఇష్టం వచ్చినట్టు బ్రతకలేదు, మారు మనసు పొందలేదు, దేవుని వాక్యం వినలేదు, వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకోలేదు. ఒకవేళ వింటున్న మీలో కూడా ఎవరైనా ఆ విధంగా ఉన్నారేమో చూసుకోండి. వాక్యం వింటున్నావా? చెప్పాలి. దేవుని చిత్తానికి లోబడుతున్నావా? నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతికి పరలోకంగా వెళ్ళిపోతానంటే కుదరదు, అంతే కదా. ఇవి నీకు నచ్చినట్టు నువ్వు తిరిగేసి నువ్వు రైల్వే స్టేషన్లోకి వెళ్ళిపోయి టికెట్ లేకుండా ప్రయాణం చేసేస్తానంటే ప్రయాణం చేస్తాను అనుకుంటావేమో, కానీ జారి అయినా పడిపోతావు, లేకపోతే పట్టుకుంటారు అయినా నీకు జైల్లో అయినా వేసేస్తారు. ఒకవేళ విమానం ఎక్కేస్తానంటే ఎట్లా ఎక్కుతావు? నువ్వు ఎక్కాలంటే దానికి కొంత ప్రాసెస్ ఉంది, అవునా కదా? ఈ భూలోకంలో ప్రయాణం చేయడానికి ఒక ప్రయాణ సాధనంలో ఎక్కడానికి ఎన్నో రూల్స్ ఉన్నాయి. పరలోకానికి ఎక్కిపోవాలంటే ఎంత రూల్స్ ఉంటాయి ఆలోచించాలి మీరు ఒకసారి. ఇక్కడ ఈ మనిషి తనకి ఇష్టం వచ్చినట్టు బతికినాడండి. తిన్నాడు, తాగాడు, తందనలాడు, ఏమో మంచిగా తింటూ తిరిగాడేమో, మంచిగా తాగుంటూ తిరిగాడేమో, తనకు నచ్చినట్టు వ్యభిచారం చేసాడేమో, దొంగతనం చేసాడేమో, ఓహో ఏటి భోగ భాగాలు శరీరాస నేత్రాస జీవపు డంబములతో తిరుగుడే తిరుగుడు తిరిగినాడేమో. అర్థమైంది? అడిగేవాడే లేదు, ఏది కొవ్వాలేదు, డబ్బు ఉంది. రోజుకొక వస్త్రం మార్చేవాడు అంటే ఎంత ధనవంతుడై ఉంటాడు చూడండి.
ఖరీదైన వస్త్రాలు వేసుకున్నటువంటి వ్యక్తి. రానే వచ్చింది సమయము. ఏం జరిగిందో కిందికి చూస్తే అర్థమవుతుంది. అక్కడేమన్నాడు చూడండి. అక్కడ నీకు ఇష్టమైన సుఖమును అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించెనని జ్ఞాపకం చేసుకొనుము. లాజరు భూలోకంలో ఉన్నప్పుడు కష్టాలు అనుభవించాడు, నువ్వు సుఖాన్ని అనుభవించావు, ఎప్పుడు దైవభక్తి కలిగి లేదు. లాజరు ఏం చేశాడండి? ఆయన పేదవాడైనప్పటికీ దైవభక్తి మానలేదు, విశ్వాసం మానలేదు, ప్రార్థన మానలేదు, చర్చికెళ్ళడం మానలేదు, దేవుని కోసం బ్రతకడం మానలేదు, నిష్ఠ కలిగి ఉన్నాడు, దైవభక్తితో ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, భక్తితో ఉన్నాడు, దేవునికి సమీపంగా ఉన్నాడు. చనిపోగానే దైవరాజ్యానికి వచ్చేసాడు. కానీ నీవు మాత్రం అలాగ లేవు. నువ్వు భూలోకంలో సుఖపడ్డా.